అందరికీ నమస్కారం, గుడ్ ఈవినింగ్. అన్నగారు వస్తారు, వస్తున్నారు, అక్కడే ఉన్నారు. కార్తీ గారికి హార్టియెస్ట్ welcome.
నేను ఎందుకు ఎప్పుడు లాస్ట్గా కార్తీ అన్న గురించి ఎప్పుడు మాట్లాడను, ఫస్టే ఆయనతో స్టార్ట్ చేస్తున్నాను. కార్తీ అన్న ఎప్పుడు ఈ విభిన్నమైన కథాపాత్రలు అని అందరూ మాట్లాడుకుంటారు, కానీ దాన్ని నిజంగా డేరింగ్గా, అంటే ఎంత ఛాలెంజింగ్ రోల్ అయినా దాన్ని రిస్క్ తీసుకొని చేసి ఆ ఛాలెంజ్లో సక్సెస్ అయిన అతి తక్కువ మంది వ్యక్తుల్లో మీరు ఒకళ్ళు. And you are my greatest inspiration, I can proudly say that. ఎందుకంటే ఫస్ట్ నుంచి మీరు చూస్తున్న డీగ్లామరైజ్డ్ రోల్స్ కావచ్చు, దానికోసం ఆయన ఎండలో వెళ్ళి నించొని ట్యాన్ అయిన సందర్భాలు చాలా ఉంటాయి. అట్నుంచి మళ్ళీ అందమైన ఒక ప్లే బాయ్, లేదా సారీ అందమైన ఒక బాయ్ నెక్స్ట్ డోర్ లాగా ఆవారం లాంటి సినిమా కావచ్చు, నా పేరు శివ లాంటి వెరీ లైవ్లీ రోల్స్ కావచ్చు, మళ్ళీ కట్ చేస్తే కాకి లాంటి సినిమా కావచ్చు, అసలు ఒకదానికొకటి పొంతన ఉండదు. అండ్ అలాంటి సినిమాలు ఒకసారి కాదు మల్టిపుల్ టైమ్స్ చేసి సక్సెస్ అవ్వడం అనేది I think చాలామంది హీరోలు ఆయన్ని చూసి నేర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్న కనిపించారు కదా సఫారీ సూట్లో, సినిమా ఒక వైల్డ్ సఫారీ రైడ్ లాగా ఉంటుంది, అలా చెప్పగలను నేను. అండ్ నలన్ కుమార్ స్వామి గారు నేను చాలా చాలా ఇష్టమైన డైరెక్టర్ నాకు. ఎందుకంటే సూదుకవ్వం సినిమా నుంచి మొదలెడితే గగగపో తర్వాత మళ్ళీ ఇంకేం తీయలేదు, చాలా గ్యాప్ వచ్చింది. బట్ కానీ ఆయన రైటింగ్కి కానీ ఆయన డైరెక్షన్కి కానీ నేను పెద్ద ఫ్యాన్ని. ఎందుకయ్యానో ఈ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది.
మీ కెరియర్లో హిట్లు ఉన్నాయి, ఫ్లాప్లు ఉన్నాయి, బ్లాక్ బస్టర్లు ఉన్నాయి, సినిమాలు ఫెయిల్ అయినా నా ఆనెస్ట్గా చెప్తున్నాను, యాక్టర్గా మీరు ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదు sir. You are a terrific actor and మీరు ఎంచుకునే కాన్సెప్ట్స్ ఇవన్నీ కూడా చాలా ఇన్స్పైరింగ్ ఉంటాయి సార్. సో నాకు ఈ ట్రైలర్ చూసినప్పుడు కూడా చాలా గమ్మత్తుగా ఉంది, బాగుంది అనిపించింది. Best wishes to you sir.
అదేంటంటే ఎప్పుడు మీ సినిమాలు ఎప్పుడు చూసినా ఆడియన్గా కానీ అసిస్టెంట్గా కానీ డైరెక్టర్గా కానీ ఎప్పుడు నాకు వేరే లాంగ్వేజ్ హీరోస్ సినిమా నేను చూస్తున్నాను అనే ఫీలింగ్ అసలు ఉండేది కాదు. That I wanted tell. ఎప్పుడు మా తెలుగు థియేటర్స్లో తెలుగు ఆడియన్స్తో చూసినప్పుడు రైట్ ఫ్రమ్ ఆడియన్ టైంలోంచి కూడా మీ విషయంలో అంత చిన్న ఫీలింగ్ కూడా ఉండేది కాదనమాట. ఇదేదో డబ్బింగ్ సినిమా చూస్తున్నామని ఒక ఫీలింగ్. లైక్ చెప్పాలంటే అందరు తెలుగు ఆడియన్స్కి అదే ఫీలింగ్ అండి. వాళ్ళ తరపున నేను చెప్పడానికి ఒక ఆపర్చునిటీ లాగా అనుకుంటున్నాను. అండ్ సో ప్రతి ఫిల్మ్లోనే యూనిక్గా మీరు ట్రై చేస్తారు, అది చాలా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ నెంబర్ 1 డైరెక్టర్ గారు కుమార్ స్వామి గారు, ఆయన సూదకవం దగ్గర నుంచి గ్రేట్ టెక్నీషియన్. మాలాంటి డైరెక్టర్స్ ఆ టైంలో ఎవరు అంత బ్రిలియంట్గా తీశారని మేము అంటే తమిళ సినిమాలు అప్పుడప్పుడు కొన్ని కొన్ని సినిమాలు సెలెక్టివ్గా చూసే టైంలో అది చాలా సెన్సేషనల్ కదా సార్ సూదకవ్వం. సో ముఖ్యంగా డైరెక్టర్ గారి కోసం ఈ ఫిల్మ్ చాలా బాగా తెలుగు ఆడియన్స్కి బాగా రీచ్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను సార్.
బట్ ఫస్ట్ సినిమాతో మామూలుగా మీరు కొట్టిన సిక్స్ స్టేడియం కాదు సార్, మొత్తం మద్రాసు కూడా దాటిపోయింది.
That's a great impact. ఆ రోజు నుంచి జీవితంలో ఏదో ఒక రోజు ఇంత గొప్ప ఆర్టిస్ట్తో పనిచేయాలన్న ఒక డ్రీమ్ కూడా పుట్టింది నాకు. ఆ తర్వాత నుంచి ఆయిరత్తిల్ ఒరువన్ తెలుగు వర్షన్ చూశాను విజయవాడలో రూరల్లో, యుగానికి ఒక్కడు. Mass the way they received you and almost మీకు Aayirathil Oruvan was almost debut for Telugu, ఎందుకంటే పరుత్తివీరన్ కాలేదు. But that magnetism that you carried and the variations that you been carrying all the way through, special mention. ఒక ఆర్టిస్ట్కి ఎంత ప్రేమ ఉంటే తెలుగు మీద, మదర్ టంగ్ తమిళ ఉండి నా పేరు శివ నుంచి మొదలుపెట్టారు మీరు డబ్బింగు. సో అప్పటి నుంచి ప్రతి సినిమా మీరు తమిళ్లో ఒకసారి చూస్తాను, తెలుగులో ఒకసారి చూస్తాను. క్యూట్గా మీరు మాట్లాడే తెలుగు కోసం చూస్తాను. You are truly bilingual sir. <laughs> Hit 3లో సొన్న మరి.
వా వాతియార్ annagaru vastaru. I'm already seated for this film FDFS, ఎందుకంటే because of one of my favourite film makers Nalan Kumaraswamy. నేను చెన్నైలోనే ఉండేవాడిని. I'm very fortunate enough that Karthi గారి సినిమాలు కానీ చాలా తమిళ సినిమాలు నేను తమిళ్లో చూసే అదృష్టం నాకు దొరికింది అక్కడ. సో సూదుకవం అనే సినిమా నేను థియేటర్లో చూస్తున్నప్పుడు ఫస్ట్ టైం ఒక మల్టీప్లెక్స్, ఒక సింగిల్ స్క్రీన్ రెండు ఒకేలాంటి రెస్పాన్స్ చూడడం ఫస్ట్ టైం నేను. అది రెండు ఒకేలాగే సెలబ్రేట్ చేసుకున్నారు. So it's one of the greatest crime comedies India has ever produced. And అలాంటి నలన్ కుమారి స్వామి దగ్గర నుంచి మళ్ళీ ఒక ఫ్యాంటసీ జానర్లో annagaru vastaru. It's going to be a fantastic film.
I said ఆయనే కాదు, ఆయన సినిమా కూడా, ఆ సినిమా కోసమే ఆయన్ని కలిసి thank you చెప్పాలనిపించిందని. అది ఆల్రెడీ అక్కడ సోఫా మీద చేసేసాను, బట్ మళ్ళీ స్టేజ్ మీద చెప్పాలనిపించింది. I can't wait, I can't wait. And the third reason I came is the reason I'm also eagerly waiting for this movie, which is Nalan Kumaraswamy.
Teaser చూసినప్పుడే నేను ఫ్లాట్, ఎందుకంటే మీరు జీప్ వచ్చి ఆగి ఏంది రా నేను కిందకి దిగి ఒక చిన్న ఊపులో దిగడం, that is your zone and it is lovely to see you in that zone. And టీజర్ని అట్లా ఒక మ్యూజిక్ మీద కట్ చేయడం అనేది చాలా చాలా ఫ్రెష్ అనిపించింది. And this what Nalan is known for doing, very new age stuff that he keeps doing. Soodhu Kavvum నుంచి చూస్తూనే ఉన్నాం.
ఈ సినిమా మేము ట్రైలర్ చూసినప్పుడు, నేను సహజంగా ఏదైనా ట్రైలర్ చూసినప్పుడు నాకు నచ్చినప్పుడు నేను నాకు తెలిసిన ఫ్రెండ్స్కి కానీ లేకపోతే మా ఫిల్మ్ ఇండస్ట్రీలో కొంతమందికి పంపించి ఇది ఎట్లుందని అడుగుతుంటా. సో ఈ ట్రైలర్ పంపించినప్పుడు సార్ ప్రతి ఒక్కరూ ఒకటే వర్డ్, చాలా బాగుంది, కొత్తగా ఉంది అనేది చెప్పారు. ముఖ్యంగా నా ఫ్రెండ్ బ్రదర్ యూఎస్లో ఉంటాడు సార్, చందు అని. ముఖ్యంగా ఆయన గైడెన్స్ కూడా తీసుకుంటూ ఉంటాం. సో ఆయనకి పంపిస్తే ఆయన తమ్ము ఇట్లా పెట్టాడు సార్, సో సూపర్ అని చెప్పి. సో ఖచ్చితంగా we are expecting very big sir.
డెఫినెట్గా ఈ సినిమా కూడా ఇక్కడ మంచిగా ఆడాలి, మంచిగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అట్లాగే డైరెక్టర్ ఆయన సూదికము అంటే చాలా చాలా ఇష్టం మాకు. One of the our favourite film ఆ రోజుల్లో. And all the best sir. Thank you, thank you so much for I'm really feeling so great to ఈ స్టేజ్కి వచ్చి మీతో ఇట్లాగా ఎదురుగుండా మాట్లాడుతాం అనేది. I'm so thankful to the Gnanavel Raja to inviting for me to invite this function. And
ఈ సినిమా నలన్ గారు గురించి అందరి డైరెక్టర్స్ కూడా they've said that how much they admire him, and I think he deserves every bit of it because he is a brilliant director. నాకు యాక్చువల్లీ డైరెక్టర్ అవ్వాలని ఒక కోరిక, అండ్ ఆయన దగ్గర నుంచి నేను చాలా చాలా నేర్చుకున్నాను. I felt like if I have to be an AD to someone, I would want to start there. So because he is really that brilliant. And ఈ సినిమాలో everything that he intended to do, నాకు నరేషన్ ఇచ్చినప్పుడు ఆయన ఒక వరల్డ్ క్రియేట్ చేయాలని అనుకున్నారు, అండ్ ఆ వరల్డ్ని మీరు December 12th చూస్తారు.
సూదుకోవం లాంటి గొప్ప ఫిల్మ్ తీసిన కల్ట్ డైరెక్టర్ అయినా ఖచ్చితంగా ఈ సినిమా దానికంటే మంచి పేరు తెచ్చుకుంటుందని నమ్ముతున్నాను.
మీకు ఎంత ఇంకా ఇప్పటికి ఇన్ఫర్మేషన్ వచ్చి ఉండదు. ఇవాళ మధ్యాహ్నం నేను కార్తీ అన్న ఒక ఇంటర్వ్యూ చేసాం, చాలా సరదాగా ఉండింది. చాలాసార్లు కార్తీ అన్న సిగ్గుపడ్డాడు. అప్పుడు చెప్పాం, అన్న నీకు తెలుసో తెలియదో ప్రజెంట్ తెలుగు జెన్జీ సినిమా ఆడియన్స్కి నువ్వు పిచ్చ ఫేవరెట్ అన్న. అది వాళ్ళ గొప్పతనం ఏంటంటే మీమ్స్ ద్వారానో రీల్స్ ద్వారానో జెన్యున్గా కష్టపడి నిజాయితీగా తను పనిచేసే వాళ్ళు ఎప్పుడూ వాళ్ళు గుర్తించి పట్టుకునే ఉంటున్నారు. గత 15 ఏళ్ళుగా వచ్చిన సినిమా హీరోలందరికీ, నేను గత 15 ఏళ్ళు వచ్చాను కాబట్టి నన్ను ఇంక్లూడ్ చేసుకుని మా జనరేషన్ చెప్పుకుంటున్నా. మీరు కాలేజ్, యూజువల్లీ సినిమా ఇండస్ట్రీ ఒక కాలేజ్ అంటే మనం ఫస్ట్ ఇయర్లో చేరినప్పుడు అందరికి ఒక favourite most accessible fourth year senior ఉంటారు. ఎప్పుడన్నా ఈయన వెళ్ళి అడగొచ్చు, ఇవన్నీ ఏ పని ఎలా చేస్తున్నాడో చూడొచ్చు. అలాగా నాకు నా సెట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎప్పుడూ కార్తీ అన్న అవైలబుల్గా ఉన్నాడు, చాలా ఫ్రెండ్లీగా రీచ్ అవుట్ అయ్యాడు. నేను ఎప్పుడు తమిళ సినిమాలు చేసినా నాకు ఫస్ట్ పరిగెట్టుకొచ్చి సపోర్ట్ చేసేది కార్తీ అన్నే. నాకు లోపల కూడా చిన్న కోరిక ఏంటంటే మనం తెలుగు వాళ్ళం కార్తీ అన్నని అంతలా యాక్సెప్ట్ చేసుకున్నాం, అలా ఒక తెలుగు వాడిని నేను తమిళ్లో యాక్సెప్ట్ అవ్వలేనా అన్నని ఇన్స్పైర్ చేసింది కూడా కార్తీ అన్నే.
I know I've met each, I think most of you have met individually, we had conversations.
I have to say two words at least <laughs> because Shiva, I think we were supposed to do a film. It didn't happen, but it came out beautifully. So I'm so happy. I've seen నీ మిర్చి కానీ, I've seen your films, I've spoken to you. మన ఇద్దరు మణిరత్నం గారి ఫ్యాన్స్ కాబట్టి I've seen that effect in all your films, the way you handle actors, music, beautiful. Deva Katta గారు, ప్రస్థానం can be forgotten. And me Mayasabha trailer కూడా నేను చూసాను, it was fabulous. And thank you for coming అండి. శైలేషు, వేరే డాక్టరు, <laughs> అదిరిపోయాను ఆ డైలాగ్ చూసి. You multi talented man, you keep surprising me every time. And I think one day హిట్లో నేను పని చేసాము. He was so clear what he wanted, exactly explain, అంత డీటెయిల్. ఆ 2 మినిట్స్ వస్తున్న క్యారెక్టర్కి అంత బ్యాక్గ్రౌండ్ రాశాడు. And I was so impressed the way he executed everything. And ప్రతిరోజు I'm saying, every time I come and land here, అడుగుతుంది, సార్ హిట్ 4 ఎప్పుడు, హిట్ 4 ఎప్పుడు అంటున్నారు. So I think I'm looking forward to that film. Bobby, I've heard so much from Vamsi about you. I know how special it is for all of you to be here for this film and support us. So, so grateful. Thank you. Tamudo, <laughs> Sandeep, I think you flatter me so much, I start blushing, man. <laughs> Don't do this. <laughs> Thank you. I know how much you love cinema. మన ఇద్దరికి సినిమా అంటే పిచ్చి, అందరికీ సినిమా అంటే పిచ్చి. మనం ఒక ప్రతిసారి మనం కలవటప్పుడు we always talk about films, we keep discussing so much about films. So cinema ఎంత ప్రేమిస్తున్నామో సినిమా మళ్ళీ మనం ప్రేమిస్తుంది. So I know it will keep taking us higher. So all the best you. And నేను ఇందాక చెప్పినట్టు, I think whatever you want, మన దానికోసం వెతికితే అది మన లోపల వస్తుంది. So I'm sure the great films will come to you, and I know how much effort you put into each film. So all the best you. Love you. అమ్మాయి గురించి మాట్లాడు కదా, బేబమ్మ గురించి మాట్లాడారు కదా. బేబమ్మ షూటింగ్ వచ్చింది. ఫస్ట్ డే నాకు చెప్పింది నాకు, "Sir, I will keep looking at you, don't mistake me" అని చెప్పింది. సో ప్రతిరోజు నేను సెట్ లోపలికి వస్తే మన ఎవరైనా మన చాలా లోపల చూస్తే మనకు ఫీలింగ్ వస్తుంది కదా, ఎవరో నన్ను చూస్తున్నారు అంటూ చూస్తే మనం చూస్తుంటారు. సో ప్రతిరోజు ఎవరో నన్ను చూస్తున్నారంటే నాకు డౌటే లేదు, అది అమ్మాయి ఎక్కడ కూర్చుందో నన్ను చూస్తూనే ఉంటుంది. And she saying how big a fan I am, and I start blushing. ఈ సందీప్ law I keep blushing every time she makes me do that. I don't know why she does that to me. But I have to say, first day I was so surprised. అమ్మాయి వచ్చింది, she put legs across and sat and said, "What can I do for you?" అని. క్యారెక్టర్లోనే ఉంటుంది ప్రతిసారి throughout the set she's in character. ఆ క్యారెక్టర్కి అంత హోంవర్క్ చేసి, the way she came and carried herself, ఆ క్యారెక్టర్ నేను స్క్రిప్ట్లో చదివేటప్పుడు I couldn't imagine that character, because ఆయన రాసే విధం అంత ఈజీ కాదు to understand. But she did her homework, she came, she sat there and she performed so well. I was so impressed. ఒక సీజన్డ్ యాక్టర్ లాగా ఆ క్యారెక్టర్ని క్యారీ చేసింది. I was so so impressed. All the best, Krithi. Have great things to do. She's a fabulous dancer. So dance song అప్పుడు మాత్రం నేను చెప్పాను, నువ్వు నన్ను ఫ్యాన్ కదా, సో ఇప్పుడు మీటర్ 2లో డ్యాన్స్ అవ్వు, 4, 5 వద్దు, అది ఇంట్లో పెట్టి ఫస్ట్ లెవెల్ సెకండ్ లెవెల్ నాకు చాలని చెప్పాను. సో నాకు కొంచెం కోఆపరేట్ చేసింది, అందువల్ల ఈ సాంగ్ బాగా వచ్చింది. So thank you for that. And నా వెంకీ, the moment he comes, he cracks a joke. నాకు చిన్నప్పటి నుంచి మార్క్ రాలేదు, మార్క్ రావడం కష్టం అని చెప్పాడు. I don't know how he can come up with such lines. <laughs> I listened to his one script and it was just fabulous. I laughed so much. Soon I think we'll work out something, man. I know you also keep saying I'm a fanboy, so I'm waiting for your script. <laughs> And Vivek, we just met recently. I'm looking forward to the next meeting with you. He's also a great writer. I'm so happy all talented people in here for me. I feel so thankful. I don't know how I can express how grateful I feel for all of you to be here. Thank you, Andy. And Rahul bro, I think నా ప్రతి సినిమా చూసాక ఆవిడ నుంచి నాకు ఒక మెసేజ్ వస్తుంది ఎప్పుడు. I think she one page message. ఆ మెసేజ్ ఏంటంటే, నా హస్బెండ్ నీకు పంపించని చెప్పారు. I mean, she say, "My husband wants to forward this message to you," and she forwards the message from Rahul. So always get it through her. She is my courier service. <laughs> She sends it, and always there is so much love in whatever you have to do. So ఈ సినిమా is all about అభిమానం అండి. మీకు నా మీద ఉన్న అభిమానం, నాకు నా హీరోస్ మీద ఉన్న అభిమానం. ఒక అభిమానం అనేది ఆ లవ్ నుంచి దాటితే అది భక్తి అవుతుంది. సో ఈ కాన్సెప్ట్ని తీసుకుంటూ ఈ డైరెక్టర్ ఒక సినిమా తీశాడు. ఆయన అంబిషన్ ఏంటంటే, ఒక కృతి చెప్పినట్టు ఒక 70s 80sలో ఉండే మన మాస్ కమర్షియల్ సినిమాని రీయాస్ చేసి ఒక ట్రిబ్యూట్ లాగా చేయాలన్నది ఆయన ప్లాన్. దానికి ఒక హీరో కావాలి. ఆ హీరో కొంచెం సూపర్ హీరోగా ఉంటే బాగుంటుందని ప్లాన్ చేశాడు. సూపర్ హీరోస్ అంటే ఎందుకు ఎప్పుడు సూపర్ మ్యాన్ బ్యాట్ లాగా ఉండాలి? మన కల్చర్లోనే ఎన్నో మంది సూపర్ హీరోస్ ఉన్నారు. వాళ్ళు స్క్రీన్లో ఏం చేస్తే మనం ఒప్పుకుంటాం. We'll accept whatever they do on screen. అలా మనకుండే రెండు వ్యక్తులు ఉన్నారు, ఎన్టీఆర్ గారు, ఎంజిఆర్ గారు ఉన్నారు. వాళ్ళు వచ్చి they changed cinema, they changed politics, they changed people's lives, and whatever they did, we accepted, and they were such super powers. They were almost like demigod for us. ఏ పని చేసినా అది either it has to be entertaining, లేకపోతే అది యూస్ఫుల్గా ఉండాలి. రెండు లేదంటే అది వేస్ట్. బట్ రెండు ఉంటే It becomes very very special. So they both are so special to us. So అలాంటి సూపర్ హీరోస్ మన కల్చర్లో నుంచి వచ్చే మామూలు వ్యక్తిగా నుంచి they became so big. వాళ్ళు మనకు సూపర్ హీరోస్. అలాంటి సూపర్ హీరోస్ మళ్ళీ ఇప్పుడు వస్తే ఎలా ఉంటుంది అని ఆయన ఇమాజినేషన్. సో అంతపాటు ఈ సినిమా తీసుకొచ్చారు.